గురుకులాల్లో విద్యార్థుల వరుస మరణాలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రంగంలోకి దిగిన ఏసీబీ వెల్ఫేర్ హాస్టల్స్ లో సోదాలు జరిపింది. ఇక రాజకీయంగా ఈ అంశాల్లో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం సాగుతోంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు వెల్ఫేర్ హాస్టళ్లలో విస్తృతంగా ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే రికార్డులను ఏసీబీ అధికారులు పరిశీలించారు. హాస్టల్లో ఉన్న విద్యార్థుల సంఖ్యపై ఆరా తీశారు. హాస్టల్స్లో జరుగుతున్న అవకతవకలపై ఏసీబీ ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలపై దర్యాప్తు చేస్తున్నారు. కాలం చెల్లిన ఆహార పదార్థాలను వినియోగిస్తున్నట్లు గుర్తించారు. ఇక గురుకుల పాఠశాలల్లో సమస్యలపై ప్రభుత్వం స్పందించడంపై B R S working president K T R react అయ్యారు. గత ఎనిమిది నెలల కాలంలో విషాహారం కారణంగా దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారన్నారు. మొన్నటి వరకు కూడా అంతా బాగానే ఉందన్నట్టు మొద్దు నిద్రలో ఉన్న సర్కార్ మేల్కొన్నందుకు సంతోషంగా ఉందని ఎక్స్ లో ట్వీట్ చేశారు. కేసీఆర్ ఏర్పాటు చేసిన వెయ్యి గురుకులాల్లో విద్య, భోజనం, వసతులు బాగుండేలా కృషి చేయాలని కోరారు కేటీఆర్. అయితే గురుకులాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు గత బీఆర్ఎస్ పాలనే కారణమని విమర్శించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అప్పుడు సమస్యలు పట్టించుకోకుండా ఇప్పుడు వెళ్లి ఓదారుస్తున్నారని మండిపడ్డారు. గత పదేళ్లలో విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదన్నారు.
ఇవాళ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళలో ఆ పరిస్థితులు ఎందుకున్నాయి? మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో పిల్లలు ఆ బాధలు ఎందుకు పడుతున్నారు? ఇవాళ ఇల్లు ఓదారుస్తున్నారు మీరు. ఈ పది సంవత్సరాలు మీ కళ్ళకు కనపడలే. వాళ్ళకి లెట్రిన్స్ లేకుండా, బాత్రూములు లేకుండా, కనీసం పండుకోవటానికి స్థలం లేకుండా, ఇష్టం వచ్చినట్టు ఏ సౌకర్యాలు లేకుండా ఏర్పాటు చేసి ఇవాళ ఇల్లు ఓదారుస్తారా? దానికి ఈ ప్రభుత్వం కారణమా?
మరోవైపు జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలను సందర్శించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశమయ్యారు. తమ పిల్లలు ఎలా చనిపోయారో చెప్పాలని, తమకేదైనా ఆధారం చూపాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల నిర్లక్ష్యంతోనే తమ పిల్లలు చనిపోయారని, అబద్ధాలు చెప్పే ఉపాధ్యాయులు తమకు వద్దన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పిన విషయాలు విన్న భట్టి వారిని ఓదార్చారు. గురుకుల పాఠశాలల్లో వసతులు, సిబ్బంది, డ్యూటీ నర్స్ సంబంధిత అంశాలపై ఆరా తీశారు. చిన్నారులకు నాణ్యమైన భోజనం అందిస్తూ వారి బాగోగులు చూడాలని ఆదేశించారు.
ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ తో పాటు మిగతా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి నెక్స్ట్ జనరేషన్ లెవెల్లో తీసుకొని పోవాలనే ఆలోచనలో ముందుకు పోతాం.